Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అష్టలక్ష్మీ స్వరూపిణి అష్టదారిద్ర్యనాశిని ఇష్టకామ్యప్రదాయిని వారాహి నమోస్తుతే. మనం ఇప్పుడు శ్రీ వారాహి సన్నిధిలో ఉన్నాము. నేను సుధీర్ శర్మ, శ్రీ విద్యా ఉపాసకుణ్ణి, పరమానందనాథ అనేటువంటి దీక్షానామధేయాన్ని పొంది ఉన్నాను. ప్రత్యేకంగా ఆషాఢమాసంలో గుప్త నవరాత్రి, మనకు 4 నవరాత్రులు, అందులో శ్యామా నవరాత్రి అది మాఘమాసం, తర్వాత వసంత నవరాత్రి చైత్రమాసం, తర్వాత ఆషాఢ నవరాత్రి, దీనికే గుప్త నవరాత్రి అని పేరు. తర్వాత అందరికీ తెలిసినటువంటి దసరా నవరాత్రి, శరన్నవరాత్రి, అది శరదృతులో వస్తుంది కాబట్టి దాన్ని శరన్నవరాత్రి అంటారు. ప్రత్యేకించి ఇప్పుడు వారాహి అమ్మవారికి ఈ శరన్నవరాత్రి మరి మామూలుగా నవదుర్గాలకు, చండికా పరమేశ్వరికి, కాళీ లక్ష్మీ సరస్వతి స్వరూపంగా పూజించడం జరుగుతుంది. అట్లాగే ఈ ఆషాఢ నవరాత్రిలో ప్రత్యేకంగా ఇది రహస్య నవరాత్రి, గుప్త నవరాత్రి అంటే సాధకులకి దేవి అనుగ్రహాన్ని పొందడానికి విశేషంగా వాళ్ళ యొక్క మంత్రశక్తిని కానీ మంత్రాన్ని కానీ శుద్ధిపరచుకోవడానికి విశేషంగా ఇది సాధనా సమయం ఈ ఆషాఢ నవరాత్రి. మనకు తెలంగాణలో ఆషాఢ నవరాత్రులు అమ్మవారికి బోనాలు కూడా చేస్తారు. సో శాకంబరి అనేటువంటి అలంకారం కూడా అమ్మవారికి దశమి రోజు లేదా ఆషాఢ పౌర్ణమి రోజు కూడా ఈ ఆషాఢ శుద్ధ నవమి నాడు శాకంబరి అలంకారంగా కూడా అమ్మవారిని పూజిస్తారు. ఇప్పుడు వచ్చి వారాహి అమ్మవారు. సో ఈ వారాహి నవరాత్రులు ప్రత్యేకత, ఈ అమ్మవారు కొత్తగా వచ్చిన అమ్మవారు కాదు, వేదంలో చెప్పబడినటువంటి ఒక దేవత. శాక్తేయంలో, మంత్రశాస్త్రంలో, శ్రీ విద్యా ఉపాసన సాంప్రదాయంలో ఒక పరివార దేవత ఈ అమ్మవారు. శ్యామావార్తాళి సంసేవ్యాం నమామి లలితాంబికాం. లలితామ్మవారు రాజరాజేశ్వరి, ఆవిడ ప్రధాన దేవతగా ఉండి ఆవిడకి మంత్రినిగా శ్యామలా మాతంగి అమ్మవారు, దండనాయిక దండనాథ సైన్యాధ్యక్షురాలుగా ఈ వారాహి అమ్మవారు ఉన్నది. లలితా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే వారాహి శ్యామలా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. సో గుప్త నవరాత్రుల్లో విశేషంగా వారాహి అనుగ్రహాన్ని పొందడానికి ఈ అమ్మవారికి వారాహి జప స్తోత్రాదులు, అమ్మవారికి అభిషేక అర్చనలు, హోమాలు, ఈ అమ్మవారిని లఘువారాహి, బృహద్వారాహి, కిరాతవారాహి, బృహద్వారాహి, స్వప్నవారాహి, మహిషవారాహి, అశ్వారూఢగా కూడా ఈ అమ్మవారిని వివిధ రూపాల్లో ఆ దేవి మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఏ దేవి దేవత అయినా కూడా మానవులందరికీ కూడా అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి దేవి దేవతలే. సో ఈ దేవత ఇది చేయగలిగి ఇంకో దేవత ఇది చేయలేదు అనేటువంటి అసామర్థ్యం వాళ్ళకు ఉండదు. వాళ్ళని కనుక మనం స్తుతి కానీ స్తోత్రం కానీ చేసినట్లయితే వాళ్ళు స్తోత్రము చేత మాత్రము వాళ్ళు సంతోషపడతారు.
వారిని మనకు పూజించడానికి ప్రధాన మార్గం జపం, స్తోత్రం, నామస్మరణ. దీనివల్లే దేవతలు ఎక్కువగా మనకు అనుగ్రహాన్ని ఇస్తారు. భౌతికంగా మనం ఫలపుష్పాదులు, నైవేద్యాలు పెట్టినప్పటికీ కూడా విశేషంగా ఎవరైనా సరే పిలిస్తేనే పలుకుతారు. మీరు పిలవకుండా ఎన్ని రకాల పంచభక్ష పరమాన్నాలు పెట్టినా పలకరు కదా. సో కాబట్టి అమ్మవారిని ప్రత్యేకంగా ప్రసన్నం చేసుకోవడానికి నామస్మరణ లేదా జపం అనేటువంటిది ప్రధానమైన మార్గం. ఎందుకు జపము, ఎందుకు మంత్రము అంటే దేవతలు కలికాలంలో మంత్రరూపంలో ఉంటారు. సో మంత్రో తద్దేవ ఏవ సహ అని చెప్తుంది వేదం. మంత్రమే దేవత. ఎలాగైతే ఒక గింజలో చెట్టు స్వరూపం దాగి ఉంటుందో అట్లానే ఒక మంత్రంలో దేవతా స్వరూపం అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది. సో ఒక form of deity or god or goddess is hidden in the form of mantra, hidden in the mantra. అది బీజ మంత్రము అంటారు దాన్ని. బీజము అంటే విత్తనము అని అర్థం. సో విత్తనాన్ని తీసుకొచ్చి కట్ చేసి చూస్తే దానిలో మనకు మొలక కనిపించదు కదా. అట్లానే దానికి ఒక పద్ధతి, ఒక సారవంతమైన నేలలో నాటాలి దాన్ని, దానికి నీళ్లు పోయాలి, అది మొలకెత్తాలి, అప్పుడు వృక్షం అవ్వాలి. అట్లానే ఈ దేవతా మంత్రాన్ని కూడా మానవుడు తన యొక్క శరీరాన్ని క్షేత్రము, ఒక ఫర్టైల్ ల్యాండ్, సారవంతమైన భూమిగా భావించి అందులో ఈ దేవతా మంత్రాన్ని నాటాలి. అంటే ఉపదేశం తీసుకోవాలి గురువు నుంచి. దాన్ని నీళ్లు వేయడం ఏమిటి మరి ఆ బీజ విత్తనానికి అంటే జపం చేస్తూ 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 దాన్ని మనం నీళ్లు పోసినట్లుగా, దాంతో ఏమవుతుందంటే దేవతా స్వరూపం మన మనసులో ప్రకటమవుతుంది. దానితో దేవతా అనుగ్రహాన్ని మనకు మనమే అనుభవిస్తాము. అది ఏ రకంగా అయినా రావచ్చు, మనం అనుకున్న పనులు అవడం ద్వారా కానీ, లేదా స్వప్నంలో మనకు అమ్మవారు సాక్షాత్కారం ఇవ్వడం కానీ, లేదా మనం అనుకున్న అన్ని కార్యాలు మనకు సాఫీగా జరగడం కానీ, లేదా మానసిక ప్రశాంతత రావడం కానీ, అన్ని రకాల దారిద్ర్యాలు తొలగిపోవడం కానీ, ఇవన్నీ కూడా మంచి దేవీ దేవత దర్శనాలు జరగడం కానీ, లేదా సత్పురుషుల సాంగత్యం కానీ, సాధు సంతుల యొక్క సాంగత్యం కానీ జరగడం కూడా ఇదంతా ఒక దేవతా అనుగ్రహమే. సో దేవీ దేవత అనుగ్రహం లేనిది మనం ఎవరం కూడా ఆయా సంబంధమైనటువంటి దేవాలయాలలో కాలు పెట్టలేము. సో ఈ అమ్మవారికి మరి వారాహి అనగానే భూమి దేవత. మనకు వేదంలో కూడా అమ్మవారిని ఎలాగైతే మునిగిపోతున్నటువంటి విశ్వాన్ని భూగోళాన్ని అమ్మవారు తన యొక్క దంష్ట్రలతో కూరలతో ఎత్తి ఉందో, అదేవిధంగా ఈ అమ్మవారి యొక్క ఈ విశేష లక్షణాన్ని భూసూక్తంలో భూమిర్ధేనుర్ధరణి లోకధారిణి అని చెప్తారు. ఈ అమ్మవారు భూమిని తర్వాత లోకానంతా కూడా ధరించిన ఒక అమ్మవారు. తన యొక్క కూరలపైన ఈ వరాహ రూపంలో ఈ అమ్మవారు మనకు వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే అని వస్తుంది చండీ దుర్గా సప్తశతిలో మనకు అమ్మవారు. సో ఈ అమ్మవారు సప్తమాతృకలు, దుర్గా అమ్మవారి యొక్క 7 శక్తి స్వరూపాలలో ఐదవదిగా పిలువబడుతుంది.
అందువల్ల ఈమెకు పంచమి అనే పేరు, 5వ నంబర్ కాబట్టి. అట్లనే పంచభూతాలన్నీ కూడా ఈమె యొక్క వశమై ఉంటాయి కాబట్టి పంచమి. దండనాథ అని అంటారు. చేతిలో ఈ అమ్మవారు సైన్యాధ్యక్షురాలు. లలితా అమ్మవారికి ఆమె యొక్క సైన్యానంతా ముందు ముందు నడిపించే అమ్మవారు. దండనాథ పురస్కృత అని వస్తుంది లలితా సహస్రనామంలో. పురస్కృత అంటే ముందుగా ఉంచడం. సో లలితా అమ్మవారికి ముందు దండనాథ అయినటువంటి ఈ అమ్మవారు పురస్కృత్య అంటే ముందుంచుకొని ముందుగా ఉంటుందని అర్థం. సో ఇట్లా మనకు వారాహి మహిషాసన అని కూడా ఉంటుంది. ఒక విశేషమైన మహిష వారాహిలో ఈ అమ్మవారు మహిష వాహనము అంటే దున్నపోతు అనేటువంటి వాహనాన్ని ఎక్కి అధిరోహించి ఉంటుంది కాబట్టి వారాహి మహిషాసన. సో మహిష వారాహి అనేటువంటి రూపంలో కూడా అమ్మవారు దర్శనమిస్తుంది. స్వప్న వారాహి, శుభం అశుభం శక్యం అశక్యం అంటే మంచిని చెడును, జరిగేది జరగనిది రెండింటిని కూడా అమ్మవారు మనకి స్వప్నవారాహి అనే మంత్రాన్ని జపించడం ద్వారా మనకు అమ్మవారు తాను ఈ యొక్క సాధ్యాసాధ్యాలు మంచి చెడులన్నీ కూడా మనకు స్వప్నంలో అమ్మవారు అనుగ్రహిస్తుంది, తెలియజేస్తుంది. అట్లనే ఉన్మత్త వారాహి, తర్వాత లఘువారాహి, తర్వాత అశ్వారూఢ అనేటువంటి రకరకాల వారాహి స్వరూపంలో ఈ అమ్మవారు గ్లౌం అనే బీజంతో అంతర్గతమై తన యొక్క శక్తిని ఆ గ్లౌం అనే బీజంలో ఉంచి ఎవరు ఆ అమ్మవారిని స్తోత్రం చేసినా, ప్రార్థించినా, స్తుతించినా కూడా ఎలాంటి పక్షపాతము లేకుండా, వీడు విద్వాంసుడు ఇంకొకరు కాదు, వీడు బాగా చదువుకున్నవాడు అని కాకుండా, ఇలాగైతే వేడిగా ఉండే వస్తువు తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా మన చేతిని కాలుస్తుందో అట్లానే దేవీ దేవతా స్వరూపాలు మనం భక్తితో వాళ్ళ గురించి తెలిసి పూజ చేసినా తెలియక పూజ చేసినా కూడా అనుగ్రహించేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి దేవీ దేవతలను స్తోత్రం చేయడం ద్వారా ప్రప్రథమంగా ప్రధానంగా మంత్రరూపంగా మాత్రం మనం తప్పకుండా ప్రసన్నం చేసుకోవచ్చు. మిగతావన్నీ కూడా మనకు అన్ని నైవేద్యాలు ప్రసాదాలు అవన్నీ కూడా రెండవ స్థానం కిందకే వస్తాయి. అది ప్రధానమే, కానీ అత్యంత ప్రధానము ఈ యొక్క అమ్మవారి జపనామాదులు, సహస్రనామాదులు, స్తోత్రాన్ని కూడా చేయడం ద్వారా కూడా అనుగ్రహం వస్తుంది. మరి వారాహి ప్రత్యేకంగా ఇప్పుడు ఎందుకు మరి ప్రసిద్ధి చెందుతుంది అంటే, అమ్మవారు కొత్తగా వచ్చిన దేవత కాదు, మనకు అనాది కాలంగా వేదోక్తంగా చెప్పబడిన దేవతే కాబట్టి దేవీ దేవతలు వాళ్ళ వాళ్ళ స్వరూపాన్ని ఎప్పుడు కావాలో అప్పుడు వాళ్ళు ప్రకటన చేస్తారు. మనకు కలికాలంలో కలవు చండీ వినాయకౌ, కలవు కపి వినాయకం అని ఒక ప్రసిద్ధమైనటువంటి ఒక సేయింగ్ ఉంది, నానుడి. అంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ప్రెసిడెంట్. మనకి ఎలాగైతే 5 ఏళ్ళకి ఒకసారి ప్రెసిడెంట్ మారుతూ ఉంటారో భారతదేశానికి, అట్లా సో ద్వాపర యుగానికి, త్రేతాయుగానికి, అన్ని యుగాలకి ఒక్కొక్క మనకు రూలింగ్ గాడ్ ప్రధానంగా పరిపాలించే దేవీ దేవతలు ఉంటారు. సో అది విష్ణువంశం కావచ్చు, లేకుంటే రుద్రాంశం కావచ్చు, లేదా శాక్తేయంగా శక్త్యంశగా కూడా ఉండవచ్చు. సో ఇప్పుడు వారాహి అనేటువంటి అమ్మవారు మరి కలికాలంలో సో కొంతమంది ప్రసిద్ధుల ఉపాసనా బలం చేత, లేదా దేవీ దేవతలు వాళ్ళు ఎప్పుడు ప్రకటన అవ్వాలనుకుంటున్నారో అప్పుడే కానీ వారి సమాచారం గురించి కానీ వారి యొక్క మహాత్మ్యాన్ని గురించి కానీ అవి బయటకు ఎప్పుడు రావు. విశేషంగా వారాహి గురించి ఎక్కడా కూడా అంత పెద్దగా బయట గ్రంథ రూపంలో కానీ లేదా ప్రవచన రూపంలో కానీ ఎక్కువ సమాచారం లేదు. ఎక్కడో కొన్ని చోట్ల మేరు సంహిత, దక్షిణామూర్తి సంహిత, తర్వాత లలితా సహస్రనామంలో అమ్మవారి పేరు, తర్వాత దుర్గా సప్తశతి, దానినే చండీ అంటారు. అలాంటి ఆ మంత్రభాగాలలో అమ్మవారు విశుక్ర ప్రాణహరణ అని లలితా సహస్రనామంలో వస్తుంది. విశుక్రుడు అనేటువంటి రాక్షసుని అమ్మవారు సంహరించి ఆవిడ వారాహిగా పేరు పొందింది. తర్వాత మళ్ళీ మనకి రక్తబీజ అనేటువంటి రాక్షసుని వధించడం కూడా అమ్మవారు చండికా పరమేశ్వరికి సహాయపడింది. సో ఇట్లా ఇప్పుడు ఈ వారాహి రాజ్యాధికారం కోసం అన్ని రకాల విషయాల్లో మనకి సానుకూల పరిస్థితులు ఉండడానికి ప్రధానంగా కలికాలంలో కొంతమంది దేవీ దేవతలు, ఏ దేవతలైనా సరే, బట్ ప్రధానంగా చెప్పబడిన కొంతమంది దేవీ దేవతలు ఉపాసనాపరంగా పిలిస్తే పలికే దేవతలుగా పేరు. అఘోర రుద్రుడు, పంచముఖ హనుమాన్, కాలభైరవుడు, ఉచ్ఛిష్ట గణపతి, తర్వాత హనుమత్ మంత్ర పరివారము, అట్లాగే శాక్తేయంలో కాళి, వారాహి, ఇలాంటి దశమహావిద్యులన్నీ కూడా చాలా ప్రసిద్ధుల చేత, మహామహాయోగుల చేత ఉపాసన చేయబడినప్పటికీ అవి అందరికీ అంత ఎక్కువ అవసరం లేదు, వాళ్ళతో పని లేదు. ఎందుకంటే వేరే దేవీ దేవతలు కూడా వాళ్ళలాంటి సమానమైన సామర్థ్యాన్నే కలిగి ఉన్నారు. సో మనకు దేవీ దేవతల మధ్యలో మనం ఎప్పుడు కూడా డిఫరెన్స్ చూపించొద్దు, వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అని. కానీ మన ఉపాసనా మార్గంలో మనం గట్టిగా ఉండడానికి ఇంతకంటే గొప్ప దేవత లేదని మనం నమ్మినప్పుడే మనం ఆ మార్గంలో ఎక్కువగా ముందుకు వెళ్ళగలుగుతాం. సో ఇప్పుడు వారాహి అమ్మవారు ప్రత్యేకంగా కలికాలంలో ఆమె మరి మానవులను ఉద్ధరించడానికి తనకు తానుగా అంటే ఉన్న ఆలయాలే, మన కాశీలో అమ్మవారు క్షేత్రపాలిక, తంజావూరు బృహదీశ్వరాలయంలో కూడా అమ్మవారు వారాహి అమ్మవారు ఉంది. అక్కడ అమ్మవారు అర్ధోరు కామార్ భటికాసనస్తాం, ఆమె యొక్క అర్ధ ఊరు అంటే సగభాగము నడుము కిందంతా కూడా భూమిలో నిక్షిప్తమై ఉంటుంది, పైభాగం మాత్రం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. సో ఆమె మానవులను ఉద్ధరించడానికి, విశేషంగా కష్టాల నుంచి బయటపడేయడానికి, వారికి ప్రసన్నంగా ఉండి వారి యందు ఎవరు కొలిచినా వారి పాలిట కొంగు బంగారంగా ఉండడానికి అమ్మవారు ఈ కలియుగంలో కాలభైరవుడు, సుబ్రహ్మణ్య స్వామి, వారాహి వారికి సంబంధించిన రూపాలు, అదే అంశను కలిగి ఉన్న రూపాలు, the god or goddesses who is having the same essence or same capability or same characteristic values, అవన్నీ కూడా మనకి ఇప్పుడు ప్రసిద్ధమవుతున్నాయి. అదేవిధంగా చండీ ద్వారా వారాహి అమ్మవారు ముందు ఎప్పటి నుంచో ప్రసిద్ధంగా ఉన్నది. కానీ ఈ ప్రత్యేక అవతారం మాత్రం ఇప్పుడు గత 14-15 సంవత్సరాలుగా విశేషంగా ఉపాసనాపరంగా ఉపాసకుల యొక్క గొప్పతనం చేత అమ్మవారు ఎక్కువ ప్రకటమయ్యి అందరికీ వారి కోరికలు తీరుస్తూ తన యొక్క దయా కరుణాగుణాన్ని చూపిస్తూ ఉన్నది. ఇప్పుడు జూలై 6 ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు లేదా ఆషాఢ నవరాత్రులు.
ఈ నవరాత్రుల్లో ఇప్పుడు చాలామంది వారాహి దీక్ష తీసుకుంటూ ఉన్నారు. ఆ దీక్ష తీసుకునే వాళ్ళు అమ్మవారు రక్తాంబరాం రక్తపటోత్తరీయాం, రక్త వస్త్రాలు అంటే ఎర్రటి రంగు వస్త్రాలు ధరించిన అమ్మవారు రక్తాంబుజే ఎర్రటి పద్మంలో కూర్చుని ఉంటుంది అమ్మవారు. ప్రేత వరాసన స్థాం, ప్రేతమే ఆమెకు ఆసనం. అలాంటి ప్రేతమైన ఆసనంగా ఉన్న అమ్మవారు మరి రక్తాంబుజం ఎర్రటి కలువలో కూర్చుంటుంది కాబట్టి ఆమె దీక్ష ధరించేవారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి, కొంతమంది పసుపు అని చెప్తున్నారు, పసుపైనా పర్వాలేదు, ఎరుపు రంగు వస్త్రాలు ప్రధానంగా ధరించి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపం చేసి అమ్మవారి దేవి చిన్న పటాన్నో చిన్న మూర్తినో ఉంచుకొని, అది లేకున్నా సరే దీపమైనా వెలిగించుకొని అమ్మవారి ముందు అమ్మవారికి వారాహి సహస్రనామంతో అర్చన చేసుకోవడం, లేదా అష్టోత్తరంతో అర్చన చేసుకోవడం, ధూమ్రవారాహి ఇలాంటి కొన్ని స్తోత్రాలు విశేషంగా ఉన్నవి కూడా అర్చన చేసుకోవడం, పారాయణ చేయడం విశేష ఫలం. ఇక్కడ ఉన్నటువంటి వారాహి సన్నిధిలో అమ్మవారికి ప్రతి ఉదయం కూడా అభిషేక సహస్రనామ కార్యక్రమాలు, తర్వాత ప్రతిరోజు వారాహి హోమం, దశ మహావిద్య హోమాలు, కాళీ, తారా, చిన్నమస్త, బగలాముఖి ఇలాంటి 10 మహావిద్యలు దుర్గా అవతారంగా ఉన్నటువంటి దశ మహావిద్య హోమాలు జరుగుతాయి. ఇక్కడ ఉన్న వారాహి ఉత్సవమూర్తి కూడా భక్తులందరూ వారి స్వహస్తాల చేత సాంప్రదాయ దుస్తులు ధరించి వస్తే తప్పకుండా అమ్మవారికి వారి చేతులతో అభిషేకం చేసుకోవచ్చు. తద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. యజ్ఞయాగాది కార్యక్రమాలు కూడా పాల్గొనవచ్చు. ఈ అమ్మవారి యొక్క ఆరాధన, అర్చన, అభిషేక హోమాల వల్ల కలిగే ప్రయోజనాలు. అమ్మవారు స్తంభిని, మోహిని, జృంభిని, రుంధిని, అంధిని అనేటువంటి కొన్ని అస్త్రాలతో ఆమె మంత్రం నిక్షిప్తమై ఉంటుంది. ఎవరికైనా సరే శత్రుబాధ అనేది ఉంటుంది. శత్రుబాధ అంటే అమ్మవారు ఏ వ్యక్తికి కూడా ప్రాణహాని తలపెట్టేటువంటి ఆలోచనతో ఉండదు. వాడి యొక్క దుష్టబుద్ధిని పారద్రోలే ప్రయత్నం చేస్తుంది తప్పితే కానీ ఎలాంటి ప్రాణహాని ఎలాంటి చేయదు. ఏ మనిషికైనా సరే బుద్ధి సక్రమంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి అన్ని రకాల దుష్టబుద్ధి, గ్రహబాధలు, తర్వాత అన్ని రకాల సంసార, ఎందుకంటే అష్టలక్ష్మీ స్వరూపిణి అని చెప్తున్నాం అమ్మవారు అంటే లక్ష్మీప్రదము అంటే ఐశ్వర్యాన్ని కూడా కలగజేస్తుంది. తర్వాత మనలో అమ్మవారి చేతిలో హలం కపాలం దధతీంకరాభ్యాం వామేతరాభ్యాం ముసలేష్టదౌచ అంటుంది. ఇష్టదము అంటే వరహస్తము, వరదహస్తము, మన ఆమె కోరిన కోరికలు తీర్చేటువంటి వరాలు ఇచ్చే హస్తము. తర్వాత ముసలము అంటే రోకలి, తర్వాత హలం నాగలి అంటే ఆమె దండించడానికి, శిక్షించడానికి, మన బుద్ధిని సక్రమంగా చేయడానికి, తర్వాత నాగలి భూమిని సారవంతం చేయడానికి నాగలితో దున్నుతారు. అట్లాగే అమ్మవారు మన మనస్సును సారం చేయడానికి నాగలి అనేటువంటి ఆయుధంతో మన మనస్సును దున్ని మనలో ఉన్నటువంటి అనేక రకాల మలినాలను, కలుపు మొక్కలను తీసివేస్తుంది. సో ఈమె యొక్క అర్చన వలన, ఆరాధన వలన, అభిషేకం వలన మానవులకు సమస్త దారిద్ర్య బాధలు తొలగిపోయి, గ్రహ బాధలు, భూతప్రేత ప్రయోగ బాధలన్నీ తొలగిపోయి, ప్రత్యేకంగా ఇప్పుడు అందరూ కూడా వారాహి అమ్మవారు అనగానే భూమి సమస్యలనే అనుకుంటున్నారు. కానీ కాదు, ఒక్క భూమి ఒక్కటే కాదు. చెప్పినట్లుగా అందరూ దేవతలు వారికి 6 విశేష గుణాలు ఉంటాయి. మహాత్మ్యము, ధైర్యము, శ్రేయస్సును కలిగి ఉండడము, వైరాగ్యాన్ని ఇవ్వడము, జ్ఞానము, ఇవ్వడము, తర్వాత అనంతమైన శక్తిని కలిగి ఉండడము, ఈ ఆరు గుణాల చేత వారికి భగవతత్వం సమకూరుతుంది. అందువలన ఏ దేవీ దేవతలను మనము సమాన దృష్టితో సేవించినా పూజించినా కూడా వారు మన యొక్క అన్ని రకాల కోరికలను తీర్చేటువంటి సామర్థ్యాన్ని అనంతంగా కలిగి ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ నవరాత్రుల్లో సో ఏ నవరాత్రి వస్తే ఆ యొక్క దేవీ దేవతను ఉపాసన చేయడం మనకు శాస్త్రవాక్యము, మనకు పెద్దల ఋషుల వాక్యం. అందువల్ల ఈ విశేషమైన నవరాత్రుల్లో ఈ యొక్క ప్రత్యేక అవతారాన్ని అమ్మవారు వారాహి అనేటువంటిది ఒక ప్రత్యేక శక్తి. సో అందరూ వరాహస్వామి వారాహి అని వాళ్ళు అన్వయం చేసుకుంటారు, అది కాదు. ఒక స్త్రీ పురుషుడు ఉన్నంత మాత్రం వాళ్ళు భార్యాభర్తలు కావాలని నియమం లేదు. స్త్రీ స్త్రీగా ఉండొచ్చు, పురుషుడు పురుషుడుగా ఉండొచ్చు. అట్లాగే అమ్మవారు తానే ఒక స్వయం శక్తి. కావున ఈ శక్తిని విశేషంగా ఆరాధించిన వాళ్ళకి అన్ని రకాల కోరికలు, వివాహ సంబంధ విషయాలు, అనేక రకాల ఉద్యోగ విషయాలు, ఇప్పుడున్న అందరి మానవులకి కోరికలు తీరాలి. సో కోరికలు తీరడానికే మనం దేవీ దేవతలు ఎక్కువ ఆరాధన చేస్తూ ఉంటాం. కలికాలంలో మానవులకి కామ్యవాంఛ అంటే నాకు ఈ కోరిక తీరాలనే కోరికతో చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ దేవీ దేవత అన్ని రకాల కోరికలు తీర్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి మన మనసులో ఏది ఉన్నా అది మనకి ఇచ్చేటువంటి సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉంది. ఎలాంటి కోరిక ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా, శారీరక సమస్యలున్నా, అనారోగ్య సమస్యలున్నా కూడా, మానసిక సమస్యలున్నా ఈ అమ్మవారిని సేవించడం ద్వారా తప్పకుండా వారికి ఉపశమనం కలిగి వారి యొక్క కోరికలు సిద్ధిస్తాయి. ప్రత్యేకంగా రాజ్యాధికారం కోసం మంత్రిని శ్యామల, ఇంతకుముందు అనుకున్నట్లుగా శ్యామావార్తాళి సంసేవ్యాం నమామి లలితాంబికాం, రాజరాజేశ్వరి అమ్మవారు కుడివైపు మంత్రిని స్వరూపంగా ఉన్న మాతంగి శ్యామల, ఎడమవైపు దండిని దండనాథ ఇద్దరుంటారు. కాబట్టి రాజ్యాధికారం, రాజ్యప్రద అని వస్తుంది మనకు లలితా సహస్రనామాలు. అంటే రాజ్యాన్ని ఇస్తుంది. రాజ్యం అంటే ఏంటి? ఓన్లీ కింగ్డమా కాదు. రాజ్యం అంటే మనం ప్రకాశవంతంగా మంచి పేరు పొందడం, కీర్తిని పొందడం, యశస్సు పొందడం, శ్రేయస్సు కలగటం, ఇదంతా కూడా రాజ్యం కిందికే వస్తుంది. కానీ రాజ్యాధికారం అనేటువంటిది ఒక విశేషమైనటువంటి పదవి కాబట్టి ఈ రాజ్యాధికారం కోసం కూడా కొంతమంది ఇప్పుడు అమ్మవారిని ఉపాసన చేసి ఆమె దీక్ష తీసుకొని ఆమె యొక్క రూపును ధరించో లేదా ఆమె యొక్క మంత్రాన్ని జపించో వారు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రత్యక్షంగా అనుభవించి అప్పుడు వాళ్ళు ఈ అమ్మవారి గురించి ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. అలాంటి వాళ్ళలో ఇప్పుడు ప్రసిద్ధి చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడు ఆయన pawan kalyan గారని, వారు కూడా అమ్మవారిని ఉపాసించి ఆమె యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందారనడానికి అందరి మీ కళ్ళ ముందే సాక్ష్యం ఉన్నదని మనకు ప్రపంచం నమ్ముతున్నది. కాబట్టి అమ్మవారికి మనిషి చిన్నవాడా పెద్దవాడా, వాడు ఎలాంటి వాడైనా సరే భక్తితో దగ్గరికి వెళితే తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఇది దేవతా లక్షణము. వారికి పక్షపాతము ఉండదు. చిన్న పెద్ద తనా పరానే భేదాలు దేవీ దేవతలకు ఉండవు. కాబట్టి ఎవరు అమ్మవారిని విశేషంగా సేవించినా అమ్మవారికి విశేషంగా హోమాల్లో పసుపు కొమ్ములు, అల్లము, తర్వాత శొంఠి, తెల్ల మిరియాలు, తర్వాత వరి పేలాలు, నవధాన్యాలు, తర్వాత నైవేద్యపరంగా వచ్చి మరి వరాహము ఒక వరాహం వచ్చి భూమి కింద వేర్లకి కాసేటువంటి దుంపలు అవి తినే లక్షణం కలిగి ఉంటుంది కాబట్టి అలాంటి లక్షణాన్ని ముందుంచుకొని ప్రతిపాదించుకొని అమ్మవారికి చిలగడ దుంపలు, చామదుంపలు, తర్వాత వేరుశనగ ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించి ఆమెకు అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇదే విధంగా బర్రె పాలతో అమ్మవారికి అభిషేకం విశేషం. మామూలుగా ఆవు పాలు అందరూ చెప్తారు, గేదె పాలు తంత్ర గ్రంథాల్లో ఈమెకి గేదె పాలతో అభిషేకం చేయమని చాలా చోట్ల చెప్పబడి ఉన్నది. సో గేదె పాలతో అభిషేకం చేయడం కూడా విశేష ఫలం వస్తుంది. అంతేగా నెయ్యితో అభిషేకం, తర్వాత రాజ్యాధికారం కోసం, తర్వాత ప్రభుత్వం అంటే ఒక గొప్ప పదవిలో ఉండడం కోసం అమ్మవారికి తేనెతో అభిషేకం, చెరుకు రసం ఇవన్నిటితో చేయడం వలన ఆమె ప్రసన్నతను పొంది మనకి మన యొక్క అన్ని రకాల కార్యాలలో విఘ్నాన్ని పారద్రోలి నరఘోష నివారణకు, దృష్టిదోష నివారణకి, తర్వాత భూతప్రేతాది సమస్యలకు మనకు అమ్మవారు అన్నిటి కూడా మన నుంచి పారద్రోలి మనకు ఒక మంచి మానసిక ప్రశాంతతను, ఒక ప్రసన్నతను, ఒక స్పృహను కలుగజేసి ఇంకా ఆధ్యాత్మికంగా బాగా ఉన్నతి పొందేటువంటి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ఇస్తున్నది. అందుకే ఈమె వరాహముఖ్యై విద్మహే దండనాథాయై ధీమహి తన్నో అరిగ్ని ప్రచోదయాత్ అనే మంత్రంతో ఈ వారాహి గాయత్రి ఉన్నది. వరాహముఖ్యై అంటే వరాహ ముఖాన్ని కలిగి, వరాహము అంటే అడవి పంది, అలాంటి ముఖాన్ని కలిగి కూరలు ఉంటాయి అడవి పందికి రెండు వైపులా దవడలకి. సో అలాంటి కూరలు కలిగి తర్వాత దండనాథాయై అంటే లలితా అమ్మవారికి దండనాథ, ఆమె సైన్యాధ్యక్షురాలు. తర్వాత ఇంకేమిటి, అరిఘ్ని, అరి అంటే శత్రువు, ఘ్న హంతి హంతః ఘ్నంతి అనే శబ్దం నుంచి ఘ్ని అంటే చంపునది లేదా శత్రువు యొక్క బుద్ధిని పరిమార్చునది అని అర్థం చేసుకోవాలి. సో అరిఘ్ని అంటే శత్రువుని చంపునది అంటే మనిషిని చంపేటువంటి దానిగా ఎప్పుడు చిత్రీకరించుకోకూడదు. మనిషిలో ఉండే దుష్టబుద్ధి జంతు బుద్ధిని సంహరించేటువంటిది కాబట్టి శత్రు సమానమైన బుద్ధిని సంహరించేటువంటిది అరిఘ్ని అనేటువంటి పేరుతో అమ్మవారు విశేషంగా పోత్రిణి, తర్వాత వరాహముఖి అనేటువంటి విశేషమైనటువంటి అమ్మవారు నామాలతో ఆవిడ మరి మనకు దర్శనమిస్తుంది. కాబట్టి కలికాలంలో అత్యంత శీఘ్రంగా అనుగ్రహించేటువంటి ఈ దేవత అందరికీ అనుగ్రహాన్ని ఇస్తూ ఉపాసకులకి వారి చింతనే ఉంటూ వారి ద్వారా లోక సంక్షేమం కోసం క్షామము అంటే కరువు కాటకాలు రాకుండా అనేక రకాల పంటలు పండడానికి, భూమి సస్యశ్యామలంగా ఉండడానికి కూడా ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహము అందరికీ అత్యంత ఆవశ్యకము. ప్రత్యేకంగా వ్యవసాయ రంగానికి అన్నం లేకుంటే ప్రాణులు లేరు. అన్నే శ్రితాని భూతాని అన్నప్రాణమితి శృతి. అన్ని భూతములు అంటే జీవించే సమస్త జీవరాశి, ప్రాణంతో ఉన్న ప్రతి ప్రాణి కూడా అన్నము అంటే తినదగుదని అర్థం. ఏదైతే అంతా తినడానికి యోగ్యమో దాని పేరు అన్నము. అధభక్షణ అనే ధాతువు నుంచి అన్నము అనే పదము ప్రతిపాదించబడింది కాబట్టి అన్నము అంటే తినదగునది, ఒక బియ్యం అనే అర్థం చేసుకోవద్దు. అన్ని రకాల భక్షణ పదార్థాలు జంతువులకి అవి వేరే తింటాయి, మానవులు వేరే పదార్థాలు తింటారు. ఇవన్నీ పుష్కలంగా ఉండాలి అంటే భూమి సస్యశ్యామలంగా ఉండాలి, సారవంతంగా ఉండాలి, నీరు ఉండాలి, ఖనిజ లవణాలన్నీ కూడా భూమిలో సమాన పాలల్లో ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి అన్నపూర్ణ అనుగ్రహం కలిగి మనం అందరికీ కూడా ఆకలి దప్పులు లేకుండా ఉండగలుగుతాము. కాబట్టి వారాహి అమ్మవారు భూమి సస్యశ్యామలంగా ఉంచడానికి, భూమి మరి మన శరీరాన్ని కూడా క్షేత్రము అని సంబోధిస్తాం కాబట్టి మన క్షేత్రం కూడా మన శరీరం కూడా ఒక క్షేత్రం కాబట్టి ఆ క్షేత్రము శుద్ధంగా ఉండడానికి కూడా అమ్మవారు అన్ని రకాలుగా మనల్ని పరిశుద్ధులుగా చేసి మన మనస్సును ఆమె పవిత్రం చేసి అనుగ్రహాన్ని తప్పకుండా ఇస్తుంది. ఇది శ్రీ వారాహి అమ్మవారి గురించినటువంటి సమాచారము. అందరికీ కూడా ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారిని విశేషంగా పూజించి ఎక్కడ అమ్మవారు దర్శనం ఉన్నా దర్శనం చేసుకోండి. ఆలయాన్ని చిన్నది పెద్దదని చూడొద్దు. ఎక్కడ దేవీ దేవతామూర్తులు ఉన్నాయో అక్కడికి ఎలాంటి భేదం లేకుండా అన్ని దేవీ దేవతా ఆలయాలకు వెళ్ళి పక్షపాతం లేకుండా అందరూ అనుగ్రహాన్ని పొందాలి. ఇదే మన యొక్క సనాతన ధర్మానికి రక్ష అని తెలియజేస్తూ అందరికీ హిట్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి బృందానికి అందరికీ కూడా వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు కలిగి వారు ఇంకా ఉన్నతిని పొందాలని, ఇంకా అనేక రకాల ధార్మిక కార్యక్రమాలని వారు ప్రసారం చేస్తూ ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.